హాయ్ అండి అందరికీ, వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని ఆ భగవంతుడిని ప్రతిరోజు మనస్ఫూర్తిగా కోరుకుంటాను. టీలు కాఫీలు తాగారా ఫ్రెండ్స్? మేమైతే ఇంకా లేదు. ఇదిగోండి ఇదిగోండి నా టీ అయితే అవుతుంది, తాగుతున్న టీ బిస్కెట్. ఇంకో పక్క వంట అవుతుంది, ఇంకో పక్క టిఫిన్కి రెడీ చేస్తున్నా. పొద్దు పొద్దున్నే ఈ స్టవ్ దగ్గరే ఇన్ని పనులు చేయాలన్నమాట. నేనే కాదు, మా ఆడవాళ్ళం అందరం ఇంతే అనమాట. ఓకేనా మరి? మీరు అందరూ టీలు కాఫీలు తాగిరా లేదా నాకు కామెంట్ చేయండి. బాయ్ మరి. వీడియోస్ వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి. లైక్ చేయడం మర్చిపోద్దు. ఆగో మా పిచ్చుకలు కిచకిచి అంటున్నాయి. నేను టీ తాగేది, నేను ఇంట్లో ఉండి టీ తాగేది, నేను అన్నం తినేది వాటికి తెలిసిపోద్ది ఫ్రెండ్స్. వాటికి గనక పెట్టలేదనుకోండి అట్లా సౌండ్ చేస్తాయి. నిజంగా ఎంత విశ్వాసమోనండి అసలు ఈ పక్షులకి కానీ మూగజీవులకు కానీ, మనుషుల కంటే ఎక్కువ వాటికే ఎక్కువ విశ్వాసం ఉంటుంది. చూడండి ఎంత గుర్తిస్తాయో నన్ను. నా నేను తినేది వాటికి తెలిసిపోద్ది బయట. మీరే చూడండి, అగో అక్కడికి వచ్చింది చూసారా? మీకు కనిపిస్తుందా లేదా? కిచ్చు కిచ్చ కిచ్చు కిచ్చ అని సౌండ్ చేస్తే నేను ఏదైనా తినేటప్పుడు నేనైతే మర్చిపోతా ఎప్పుడో ఒకసారి, కానీ కంపల్సరీ నేను తినడం కంటే ముందు వాటికి పెడతానండి. మీరు కూడా అట్లనే పెట్టాలి, ఎందుకంటే పాపం వాటికి ఎవరు పెడతారు చెప్పండి, మనుషులు మనమే పెట్టాలి. బాయ్ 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 మరి నాకు చాలా పని ఉంది. వీడియోస్ వస్తూనే ఉంటాయి లేండి, చూస్తూనే ఉండండి. లైక్స్ ఇవ్వడం మర్చిపోవద్దు. బాయ్.